సేవా పర్వ్ కార్యక్రమాల్లో భాగంగా సముద్ర ఉత్పత్తులు, ఎగుమతులు, దేశ అభివృద్ధి ఈ అంశంపై ప్రత్యేక ముఖాముఖి వింటారు. అతిథి doctor S S Raju, principal scientist, I C A R C M F R I, Visakhapatnam. పరిచయకర్త ఎన్ మణి. శ్రోతలకు నమస్కారం. సముద్రాలు మన గ్రహానికి జీవనాధారాలుగా ఉన్న శక్తివంతమైన వనరులు. సముద్ర ఉత్పత్తులు, ముఖ్యంగా మత్స్య సంపదని సమర్థవంతంగా వినియోగించడం, వాటిపై అవగాహన కలిగి ఉండడం అనేది దేశ ఆర్థికాభివృద్ధికి అత్యంత ప్రయోజనకరం. తీర ప్రాంతం ఎక్కువగా గల భారతదేశానికి మత్స్య సంపద ఓ కీలక ఆర్థిక అంశం. ఈ నేపథ్యంలో దేశ మత్స్య సంపద, ఎగుమతులు, ప్రస్తుత పరిస్థితుల గురించి చర్చించడానికి మనతో ఉన్నారు డాక్టర్ ఎస్ఎస్ రాజు గారు. Central Marine Fisheries Research Institute విశాఖపట్నంలో ప్రిన్సిపల్ సైంటిస్ట్గా విధులు నిర్వర్తిస్తున్న రాజుగారిని కార్యక్రమానికి సాదరంగా ఆహ్వానిస్తూ, సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
తీర ప్రాంతం ఎక్కువగా గల భారతదేశానికి మత్స్య సంపద అనేది ఒక కీలక ఆర్థిక వనరు. ఫిషరీస్ డిపార్ట్మెంట్ ప్రకారం వేటిని సముద్ర ఉత్పత్తులుగా పరిగణిస్తారండి?
ఫ్రోజన్ రొయ్యలు, ఫ్రోజన్ చేపలు, frozen cuttle fish, frozen squid అని, అలాగే కొన్ని డ్రైడ్ ఐటమ్స్ ఉంటాయి, సజీవ వస్తువులు కూడా కొన్ని ఉంటాయి, కొన్ని చిల్లిడ్ ఐటమ్స్ కూడా ఉంటాయి.
ఓకే
ఇవన్నీ కాకుండా ఆల్గే ఉంటుంది, సీవీడ్ ఉంటుంది, సురిమి ఉంటుంది, ఆక్టోపస్ ఉంటుంది, అలాగే లోబ్స్టార్స్ ఉంటాయి. డిపార్ట్మెంట్ ఆఫ్ ఫిషరీస్ ప్రకారం వీటిని సముద్ర ఉత్పత్తుల కింద పరిగణిస్తారండి.
ఓకే సో అయితే సముద్ర ఉత్పత్తులు ఎగుమతులు అనేది ప్రధాన అంశంగా ఉన్న భారతదేశంలో ప్రస్తుతం ఈ సముద్ర ఉత్పత్తుల ఎగుమతుల పరిస్థితి ఎలా ఉంది? అలాగే ఎగుమతుల పెరుగుదలకు మనకు అవకాశాలు ఎలా ఉన్నాయని మీ అభిప్రాయం అండి?
ఫస్ట్ సముద్ర ఆధారిత ఉత్పత్తుల ప్రస్తుత పరిస్థితి ఏమిటంటే పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటిలో మన దేశం యొక్క ఉత్పత్తి ఎంతంటే పాయింట్ ఫైవ్ మిలియన్ టన్స్ అండి. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో చూసారంటే ఇది almost four point five million tons వరకు వెళ్ళిందండి. గత మూడు సంవత్సరాల్లో మనం చూస్తే ఈ పెరుగుదల ముప్పై పర్సెంట్ వరకు ఉంది. దీని తాలూకా వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం ప్రతి సంవత్సరం కూడా రికార్డు అవుతుందండి. ఈ రాష్ట్రాల వారీగా ఈ సముద్ర ల్యాండింగ్లు చూసారంటే గుజరాత్, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ ఇవంతా ఉన్నాయి. అయితే ఆంధ్ర రాష్ట్రం గురించి మనం ప్రత్యేకంగా చూసుకుంటే కిందటి సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఒక ఎనిమిది శాతం తగ్గిందండి. దీనికి మెయిన్ కారణాలు వేడి గాలులని, లేకపోతే తుఫాన్లని, వాతావరణంలో మార్పుల వలన కానీ వచ్చింది. అయినప్పటికీ కూడా మనకి మార్కెట్ ధరల పెరుగుదల మాత్రంలో ఏం తగ్గులేదండి. దానివల్ల మన మత్స్యకారులకి ఏ ప్రాబ్లం లేకుండా ఏముందో మనకి ల్యాండింగ్స్ తక్కువైనప్పటికి కూడా ప్రైసెస్ వలన అది కాంపన్సేట్ చేసి వాళ్ళకి లాభాల్లోనే ఉన్నారండి ఆంధ్రాలో. కానీ ప్రొడక్షన్ మాత్రం కొంచెం తగ్గిందండి. తర్వాత ఈ జాతులు, ధోరణులు మరియు పర్యావరణ ప్రభావాలు కూడా కొన్ని ఉన్నాయండి. దానివల్ల ఏమవుతుందంటే ఈ తుఫాన్లు లేకపోతే వేడిగాన్లు, ఇది కోస్టల్ ఏరియా కాబట్టి కానాగత్తలు అంటారు.
కావళ్ళు అంటారు, రిబ్బన్ ఫిష్ అంటారు, నాన్ పినాయిడ్ రొయ్యలు అంటారు అన్నమాట. వీటి తాలూకా ల్యాండింగ్స్ తగ్గాయండి.
ల్యాండింగ్ అంటే ఏంటండి? అంటే ఓకే.
అంటే ప్రొడక్షన్ వేటకెళ్ళి తీసుకొస్తారు కదండి, దాన్ని ల్యాండింగ్ అని అవి తగ్గాయి.
అవును. అవునండి.
అలాగే తక్కువ బరువు ఉన్న కవళ్ళు, పినాయిడ్ రొయ్యలు, నెత్తళ్ళు, చూనాలు వాటి తాలూకు పెరుగుదల కనిపించిందండి. ఇది కాలక్రమేణా ఏంటంటే జాతుల్లో కొంచెం మార్పు అనేది కనిపిస్తుందండి.
మన భారతదేశ మత్స్య ఉత్పత్తులకు అంతర్జాతీయ మార్కెట్లో డిమాండ్ ఎలా ఉంటుందండి?
అంతర్జాతీయ మార్కెట్లో చేపల ఉత్పత్తులకు ఉన్న గిరాకీ చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇది బాగా పెరుగుతుందండి. ఎందుకంటే దీనికి కారణాలు మనకి గ్లోబల్లో జనాభా పెరుగుదల, తర్వాత ప్రజల్లో అవగాహన. ఎందుకంటే చేపలు తింటే, రొయ్యలు తింటే మనకి హెల్త్ బెనిఫిట్ వస్తుందని. చేపల్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంది, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ ఉంది, విటమిన్స్ ఉన్నాయి, మినరల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది అన్నమాట. ఇదంతా లో ఫ్యాట్ కంటెంట్ ఇది. Both developed nations, developing nations తీసుకున్నారనుకోండి, డెవలప్డ్ నేషన్లు ఎక్కువగా వాళ్ళు ఏంటంటే హెల్త్ కాన్షియస్నెస్ ఎక్కువ. రెండోది ఏంటంటే వాళ్ళకి కన్వీనియంట్ అండ్ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఉండేవి తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు. డెవలపింగ్ నేషన్స్ ఏం చేస్తున్నాయంటే మనకి ఇప్పుడిప్పుడే ఇన్కమ్ పెరుగుతుంది, అలాగే అర్బనైజేషన్ వస్తుంది, దానివల్ల అంటే మనకి ప్రోటీన్ అనేది కావాల్సి వస్తుంది. దానివల్ల వీటి మీద మనకి డిమాండ్ ఎక్కువగా చేపల మీద బోత్ డెవలప్డ్ నేషన్లోనూ డెవలపింగ్ నేషన్లో అంతర్జాతీయ మార్కెట్లో ఉన్నాయి. ఎక్స్పోర్ట్స్ చూసుకున్నారనుకోండి, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులోన పదహారు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల టన్నులు ఎగుమతి చేసామండి. దాంట్లో మనకి అరవై రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు, రమారమి ఏడు పాయింట్ నాలుగు ఐదు బిలియన్ యుఎస్ డాలర్లు ఫారెన్ ఎక్స్చేంజ్ వచ్చిందండి మన సముద్ర ఉత్పత్తుల ఎగుమతి వలన. వీటిలో మెయిన్ ఏంటంటే ఫ్రోజన్ రొయ్యలు అన్నమాట. దానికి మీరు పరిమాణంలో చూసుకున్నా, విలువలో చూసుకున్నా ఫ్రోజన్ రొయ్యల తాలూకుది చాలా పెద్ద ఎగుమతిగా నిలుస్తాయండి. ఎగ్జాంపుల్ మీరు టోటల్ మీరు ఇందాక నేను చెప్పాను మీకు పదహారు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల టన్నుల్లో ఏడు పాయింట్ నాలుగు రెండు లక్షల టన్నులు కేవలం రొయ్యలే. అలాగే ఆ వచ్చిన అరవై రెండు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లలో నలభై మూడు వేల నాలుగు వందల కోట్లు రొయ్యల వలన వచ్చిందన్నమాట. అంటే మీరు పరిమాణంలో చూసుకుంటే నలభై నాలుగు శాతం రొయ్యల వలన, విలువలో చూసుకుంటే అరవై తొమ్మిది శాతం రొయ్యల వలనే వస్తుందండి మన ఎగుమతుల్లో. రెండోది ఏంటంటే చేపలండి, ఎగుమతి ఎక్కువగా ఉంటుంది. స్క్విడ్స్, కట్ల ఫిష్, అలాగే డ్రైడ్ ఐటమ్స్, తర్వాత ఫ్రోజన్ ఐటమ్స్, చిల్లిడ్ ఐటమ్స్ అన్ని కూడా ఉన్నాయి. ప్రాథమిక ఎగుమతి గమ్యస్థానాలు మీరు చూసుకున్నారనుకోండి, మన భారతదేశం నుంచి ఏ ఏ దేశాలకి ఎగుమతి అవుతున్నాయి అని అంటే ఫస్ట్ అమెరికా, తర్వాత China, Japan, Vietnam, Thailand, Canada, Spain, Belgium, U A E, ఇది రీసెంట్లీ ఇటలీ కూడా యాడ్ అయింది. సో పది దేశాలు మేజర్గా మన ఇండియా తాలూకా సముద్రపు ఉత్పత్తులు అంతర్జాతీయ మార్కెట్లో బాగా వీటికి గిరాకీ ఉందండి అని చెప్తాను.
రాజుగారు, ఇప్పుడు మీరు అన్నారు కదండి ప్రధాన ఎగుమతుల్లో అమెరికా దేశానికి ఎక్కువగా వెళ్తున్నాయని. అయితే ఇటీవల ట్రంప్ విధించిన సుంకాల వల్ల ఎగుమతుల్లో ఏమన్నా ఇబ్బందులు ఎదురైనాయి అంటారా? ఆ ప్రభావం ఏమన్నా మత్స్య ఎగుమతులపై పడిందంటారా?
ప్రభావం అయితే ఉన్నదండి. ఈ ఎగుమతి పోటీ పరిమాణంలో తగ్గుదల వచ్చిందండి. ఎందుకంటారా, అమెరికా ఫస్ట్ జూలైలో వచ్చి ఇరవై ఐదు శాతం సుంకం వేసింది. తర్వాత రీసెంట్గా మళ్ళీ ఇంకొక ఇరవై ఐదు శాతం ఆగస్టులో మళ్ళీ వేసింది.
అవునండి.
సో యాభై శాతం వరకు వేసింది అనమాట. ఈ సుంకాలు విధించక ముందు ఈక్వడార్ అనే ఒక కంట్రీ ఉంది, అది టెన్ టు ఎయిటీన్ పర్సెంటే సుంకాలు విధిస్తుండేవారు అనమాట. చేసినా సరే మన రొయ్యలు చాలా చీప్ గా ఉండేవి యుఎస్ఏలో. నైన్టీ టూ పర్సెంట్ ష్రింప్ మన కంట్రీ నుంచి యుఎస్ఏ ఇంపోర్ట్ చేసుకుంటుంది అనమాట. ఆల్మోస్ట్ మనకి వచ్చిన ఏడు పాయింట్ మూడు ఐదు బిలియన్లో ష్రింప్ ద్వారా మనకు అమెరికా వచ్చి two point seven one U S billion dollars మనకి ఇస్తుంది అనమాట. ఈ ఒక్కసారే మనకి ఈ ఇలా చేయడం వల్ల పరిశ్రమలు కొంచెం దెబ్బతినే అవకాశం ఉంటుందండి. తర్వాత ఈ వాల్యూ చైన్ అంటారండి, సరఫరా గొలుసు అని అంటారన్నమాట. అంతటా కూడా కొంచెం అంతరాయం కలిగిందండి. ఎగ్జాంపుల్ మీరు ఒరిస్సా తీసుకోండి. సో ఆగస్టుకి ముందు వంద కంటైనర్లు పంపిస్తుంది, కానీ ఇప్పుడు ఏమైందంటే ఒక్కసారి ఆగస్టులోనే యాభై పర్సెంట్ యాభై శాతంకి టారిఫ్లు పెంచడం వల్ల వంద కంటైనర్ల నుంచి ఇరవై కంటైనర్ల వరకు తగ్గిపోయింది. ఇంకా ఏంటంటే ఆల్రెడీ మన కొన్ని కంటైనర్లు వచ్చేసి ట్రాన్సిట్లో ఉన్నాయన్నమాట. సుంకాలు వేయడం వల్ల ఆల్మోస్ట్ మన కంట్రీకి ఆరు వందల కోట్ల రూపాయల నష్టం కూడా వస్తుందండి.
ఈ మధ్య కాలంలో ఎగుమతులపై వచ్చిన మాంద్యం ఏమైతే అన్నారో ఆ మాంద్యం వల్ల మత్స్యకారుల జీవనంపై ఎటువంటి ప్రభావం పడిందంటారు?
చాలా సివియర్గా ఎఫెక్ట్ అయిందని నేను చెప్తానండి. అంటే మన ఆర్డర్స్ తగ్గిపోయి ప్రైసెస్ వచ్చేసి కుదింపు అయిపోయి జీవనోపాధి మీద బాగా దెబ్బతిన్నారండి. ఎస్పెషల్లీ మన ఆంధ్ర ఎగ్జాంపుల్ తీసుకోండి, రొయ్యల రైతులు తీవ్రంగా ప్రభావితం అయింది. దీనికి ఏంటంటే ఎగుమతిదారులు రైతులకు అందించే ధరలు దాదాపు ఇరవై పర్సెంట్ తగ్గించేశారండి. తర్వాత ఆర్థిక స్థిరత్వం సరిగ్గా లేకపోవడం వల్ల ఏం చేశారంటే మన మత్స్యకార సోదరులు అందరూ వ్యవసాయేతర ఉద్యోగాలకి లేకపోతే మారాలని ఆలోచిస్తున్నారు. పెట్టుబడి పెట్టిన దానికి మనకి ఖర్చులు అవన్నీ మిగులుతాయా లేవా అని చూసేసి నష్టాల్లోకి వెళ్ళిపోతామని వాళ్ళు స్లోగా ఇది అవడం వ్యవసాయేతర ఉద్యోగాలకి చూసుకుంటున్నారు.
హ్మ్.
ప్రాసెసింగ్ యూనిట్స్ ఉంటాయండి, అందులో కార్మికులందరూ కూడా తాలూకా ఆదాయం ఇన్కమ్ అంతా కూడా తగ్గుదల చూడవచ్చండి. అలాగే పీలింగ్ షెడ్స్ ఉంటాయండి, రొయ్యల తాలూకా పీలింగ్ చేస్తారు, అందులో కూడా ఆదాయాలు తగ్గిపోతున్నాయి, అప్పులు పెరిగిపోతున్నాయి.
హ్మ్. సో అయితే ఈ సుంకాల ప్రభావం వల్ల ఏవైతే ఈ సమస్యలు ఉత్పన్నం అవుతున్నాయో వీటికి కాకుండా మన మత్స్య శాఖ ఇటు ఏవైనా ప్రత్యామ్నాయ మార్కెట్లనంటూ పరిశీలించిందా అండి? ఒకవేళ ఏ దేశాలు మనకి ఇప్పుడు ప్రధాన కొనుగోలుదారులుగా ఉన్నాయంటారు?
అమెరికా సుంకాల పెంపుదలకు ప్రతిస్పందనగా భారతదేశం దాన్ని ఏమంటారంటే డైవర్సిఫికేషన్ అనమాట, మార్కెట్ డైవర్సిఫికేషన్ స్ట్రాటజీ అంటారు దాన్ని, అంటే వైవిధ్యీకరణ వ్యూహం అంటారు అనమాట. ప్రత్యామ్నాయంగా మార్కెట్ని అది చూస్తుందన్నమాట మన దేశం. ఫస్ట్ ఏంటంటే మనం యూకేతో చూస్తున్నామండి, ఎందుకంటే comprehensive economic and trade agreement అని చెప్పేసి యూకేతో మనం చేసుకుంటే దానికి ఏంటంటే టారిఫ్స్ తీసుకోదు యూకే. ఇప్పుడు యాభై పర్సెంట్ అమెరికా ఎలా తీసుకుంటుంది, ఇది జీరో తీసుకుంటుంది అనమాట.
అవునండి.
సో మన ఉత్పత్తుల మీద వాళ్ళు వచ్చేసి టారిఫ్ వేయరన్నమాట. సీటా సిఈటిఏ అనేది మనం కానీ ఇచ్చేసుకుంటే దానివల్ల ఆల్మోస్ట్ మనకు ఇప్పుడు కొన్న U K purchase seventy percent growth ఉంటుందని అదొకటి.
హుహు.
అలాగే రష్యా, మిడిల్ ఈస్ట్, దక్షిణ కొరియా, చైనా, నార్వే, స్విట్జర్లాండ్ ఈ దేశాలన్నింటిలో కూడా చూస్తున్నాం.
హ్మ్.
ప్రస్తుతం అయితే మనం పది కంట్రీలతోటి ఉత్పత్తులు బాగా వెళ్తున్నాయి. ఈ పది కంట్రీలు number one is the U S A. అందుకోసంకే మనం U S చేసే ఈ టారిఫ్ లింకేజ్ వల్ల మనం కొన్ని మార్కెట్ డైవర్సిఫికేషన్ స్ట్రాటజీ అనేది కూడా ఆలోచిస్తున్నామండి.
ఆ!
దీనివల్ల మనం యూకేతో కానీ మన మార్కెట్కి ఎగుమతుల్లో కానీ comprehensive economic and trade agreement చేసుకుంటే మన తాలూకా బిజినెస్ చాలా బాగుంటుంది. ఇది ఒక స్ట్రాటజీ అండి.
ఓకే. రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు మత్స్యకారులకు మద్దతు ఇవ్వడంలో ఎటువంటి చర్యలు తీసుకుంటున్నాయండి?
ఫస్ట్ మనం ఆంధ్రప్రదేశ్ మత్స్యకారులకు కొరకై కొన్ని సహాయక చర్యలు చేస్తున్నారండి. ఒకటి ఫిషింగ్ బ్యాన్ భృతి అని ఇస్తారన్నమాట.
హ్మ్.
అంటే అరవై ఒక్క రోజులు మనం ఏం చేస్తామంటే బ్యాన్ ఉంటుందన్నమాట. ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పద్నాలుగు వరకు సిక్స్టీ వన్ డేస్ బ్యాన్ చేస్తారన్నమాట.
హుహు.
అంటే చేపలు ఉత్పత్తి పెరగడానికి అన్నమాట, బ్రీడింగ్ ఆ సీజన్లో ఉంటుందని.
ఓహ్!
దానికి ఆ అరవై ఒక్క రోజులు ఎవరు వేటకెళ్ళకూడదు. దానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఇరవై వేల రూపాయలు ఒక కుటుంబానికి భృతి ఇస్తుందండి. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు వేటకి వెళ్ళటం లేదని చెప్పేసి.
హుహు.
అలాగా ఒకటి పాయింట్ మూడు లక్షల మందికి ఇంచుమించు ఏపీ గవర్నమెంట్ మొన్నే రెండు వేల ఐదు వందల కోట్లు పంపిణీ చేసిందండి. రెండోది అంటే ఇంధన సబ్సిడీ, డీజిల్ వాళ్ళు వాడతారు బోట్స్కి, తొమ్మిది రూపాయలు పర్ లీటర్ సబ్సిడీ ఇస్తుందండి.
అవునండి.
అంటే ఇప్పుడు మెకనైజ్డ్ బోట్స్ ఉంటాయన్నమాట, దానికి మూడు వేల లీటర్లు, అలాగే మోటరైజ్డ్ బోట్లకి మూడు వందల లీటర్లు పర్ మంత్ అని చెప్పేసి వాటికి సబ్సిడీ ఇస్తుంది. భద్రతా సాంకేతిక గురించి టూ వే ట్రాన్స్పాండర్స్ అని ఉంటాయన్నమాట. వాళ్ళకి సేఫ్టీకును కమ్యూనికేషన్కి వాళ్ళ వేటకి వెళ్ళినప్పుడు గవర్నమెంట్ వచ్చేసి అవి ఫ్రీగా ఇస్తే వాళ్ళ కమ్యూనికేషన్కును సేఫ్టీకి అవి ఉపయోగపడతాయండి. అలాగే విద్యుత్ సబ్సిడీ ఆక్వాకల్చర్ కోసం ఏం చేస్తుందంటే ఒక రూపాయి యాభై పైసలు పర్ యూనిట్కి గవర్నమెంట్ ఆక్వాకల్చర్కి ఇస్తుందండి. పెన్షన్ను ప్రమాద సహాయ పెన్షన్ కూడా ఇస్తుంది. పెన్షన్ వచ్చేసి అరవై ఎనిమిది వేల మంది మత్స్యకారులకు పెన్షన్ ఇస్తుంది. అలాగే ఎవరికైనా వేటకి వెళ్ళినప్పుడు సముద్రంలో ప్రమాదవశాత్తు ఏమేం జరిగితే పది లక్షలు ఎక్స్గ్రేషియా ఇస్తుందండి. ఆక్వాకల్చర్లకి మద్దతు ఇవ్వడానికి కృత్రిమ దిబ్బలని అంటే ఆర్టిఫిషియల్ రీఫ్స్ అని, సీవీడ్ కల్టివేషన్ అని, పంజరాల సాగు అంటే కేజ్ ఫార్మింగ్ అని, పాండ్ ఫార్మింగ్ అని, ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఎంకరేజ్ చేస్తుందండి. విద్యా సామర్థ్యం గురించి ఒక ఫిషరీస్ యూనివర్సిటీ ఒకటి, skill development programme and market interventions ఇవన్నీ గవర్నమెంట్ వీళ్ళకి సహాయం చేస్తుందండి. లాస్ట్లీ ఏంటంటే ఈ విలేజ్ ఫిషరీస్ అసిస్టెన్స్ కూడా వాళ్ళ తాలూకు జాబ్స్ రెగ్యులరైజ్ చేసి మత్స్యకారులందరికీ ఉపయోగపడడానికి గవర్నమెంట్ దోహదపడుతుందండి. ఇది కాకుండా ఏం చేసిందంటే ఈ రీసెంట్ క్రైసిస్ ని మీట్ అవ్వడానికి ఆక్వాకల్చర్ అడ్వైజరీ కమిటీ అని ఏర్పాటు చేసిందండి. పదహారు మంది సభ్యులతో కూడింది ఒకటి ఇచ్చేసింది. ఈ సుంకాల ప్రభావం మన మత్స్యకారుల మీద ఎలా ఉంటుంది, వాటికి పరిష్కారాలు ఏంటి అంటే short term, medium term, long term పరిష్కారాలు ఏ విధంగా ఉంటాయి.
హ్మ్.
వాటికి మెయిన్ ఏం చేశారంటే వాళ్ళు ఫస్ట్ ఎగుమతి మార్కెట్ని డైవర్సిఫికేషన్ అనమాట. యూఎస్ఏ నుంచి యూరోపియన్ యూనియన్, జపాన్, చైనా అలాంటి వేరు వేరు కంట్రీస్లో ఎలాగున్నాయని స్టడీ చేయడం, దేశీ రొయ్యల వినియోగాన్ని ప్రోత్సహించడం, పౌల్ట్రీ మాదిరిగానే ఈ జాతీయ రొయ్యల సమన్వయ కమిటీ వంటి విధానాలు, పౌల్ట్రీలో నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ ఉంది, ఎగ్గుని తినాలని చెప్పేసి ప్రోత్సహిస్తుంటారు.
హ్మ్. ఆ!
అలాగే ఇది కూడా రొయ్యల వినియోగాన్ని ప్రోత్సహించడానికి సమన్వయ కమిటీ విధానం ఏర్పాటు చేస్తున్నారండి. తర్వాత వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ అంటే ఇప్పుడు ఘనీభవించిన రొయ్యల నుండి లాభాలు తెచ్చే వాల్యూ యాడెడ్ ప్రొడక్షన్ దృష్టిని మార్చడం అన్నమాట. ఎగ్జాంపుల్ రెడీ టు కుక్ అండి. ఇప్పుడు ఈ ఫ్రోజన్ ఫుడ్స్, ఈ సీ ఫుడ్స్ అన్ని రెడీ టు కుక్ ఫుడ్స్ చేసేసి ఇన్కమ్ పెంచడానికి చూస్తుందండి. అలాగే అంతర్జాతీయ మార్కెట్లో ఏంటంటే యాంటీబయాటిక్స్ ఫ్రీ కావాలండి. మనం ప్రొడ్యూస్ చేసే దీనికి యాంటీబయాటిక్స్ రెసిడ్యూస్ ఉండకూడదు అన్నమాట.
హ్మ్. హ్మ్.
వాటికి యాంటీబయాటిక్ ఫ్రీ స్టాండర్డ్స్ ప్రమాణాలని నిర్ధారిస్తుందండి. సో that మన ఫ్యూచర్లో ఎక్స్పోర్ట్ ఏ కంట్రీకి చేసినా, ఏ యూకేకి కానీ జపాన్కి కానీ ఆ రెసిడ్యూస్ ఉంటే మన లాట్స్ అన్ని రిజెక్ట్ అయిపోతాయి. వాటి స్టాండర్డ్స్ అన్ని ఫిక్స్ చేస్తుందండి, ఇచ్చేస్తుంది.
ఓకే.
అలాగే మనకు ఒక branding, A P branding or India branding or certification, feed pricing strategies ఇవన్నీ కూడా చేసి మన మత్స్యకారులకు ఖర్చులను ఎలా తగ్గించాలనేది గవర్నమెంట్ ఆలోచిస్తుందండి. అలాగే ప్రభుత్వం యొక్క ఎంగేజ్మెంట్, కోఆర్డినేషన్ కూడా ఇంపార్టెంట్ అండి. అలాగే ఇంకొకటి ఏమన్నదంటే ఈ ఆర్మడ్ ఫోర్సెస్ ఉన్నాయి, వాళ్ళకి పెట్టే ఫుడ్లో మెనూలోన ఈ రొయ్యలు, చేపలు అవన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేయండి.
హ్మ్. ఓకే.
అలా పెడితే అప్పుడు ఏమవుతుందంటే మన తాలూకా ఉత్పత్తి ఒకవేళ కానీ ఏవైనా ఎక్కడైనా ఎక్స్పోర్ట్కి ఇబ్బంది అయినప్పటికీ కూడా వీటిలో ఈ డైవర్ట్ చేస్తే మనకి వచ్చేసి మన ప్రొడ్యూస్ అంతా కన్జ్యూమ్ అయిపోతుందండి. ఈ పరిశ్రమ తీరు, సంక్షోభం యొక్క పరిధి చూసుకోవాలండి. అంటే మనకి ఈ మత్స్యకార పరిశ్రమ అంటే ఈ ఫిషరీ ఇండస్ట్రీ ఎలాగుందంటే చాలా రెగ్యులేటరీ అంటే నియంత్రణ, ఆర్థిక మరియు వ్యూహాత్మక సాధనాలన్నీ మిశ్రమంగా చాలా ఉన్నాయన్నమాట. వాటిని ఏం చేసిందంటే అవన్నీ రెగ్యులేటరీ, ఎకనామిక్, స్ట్రాటజిక్ టూల్స్ అవన్నీ ఉపయోగించి ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేసి దాన్ని diplomatic support, price stabilization, domestic demand ఎలా ఇంక్రీజ్ చేయాలి, వీటన్నిటిని ఒక స్టడీ కూడా చేస్తుందండి మన మన కంట్రీ.
ఓకే.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా స్కీమ్స్ మత్స్యకారులకి ఇంప్లిమెంట్ చేస్తుందండి.
హ్మ్.
మీరు వినుంటారు, ఒకటి ఏంటి బ్లూ రెవల్యూషన్ స్కీమ్ అని, అలాగే దాని తర్వాత వచ్చేసి ఫిషరీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ అని.
హ్మ్.
అది దేనికంటే harbours, landing centres, infrastructure develop చేయడానికి అనమాట. అది అయిపోయిన తర్వాత ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అనేది వచ్చిందండి. అది కూడా ఇరవై వేల కోట్లతో పెట్టారు. సో ఈ విధంగా చాలా స్కీమ్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా మన మత్స్యకారులకు ఇంప్లిమెంట్ చేస్తుంది.
సార్, ఇప్పుడు దేనికన్నా కావచ్చు, అంటే అది అగ్రికల్చర్ కావచ్చు, ఆక్వాకల్చర్ కావచ్చు, హార్టికల్చర్ కావచ్చు, వాతావరణ పరిస్థితులు అనుకూలత అనేది ముఖ్యమైన అంశం కదండి. అధిక వర్షాలు కావచ్చు, లేదా వర్షాభావం కావచ్చు, లేదా అధిక ఉష్ణోగ్రతలు కావచ్చు, ఇటువంటి వాతావరణ మార్పులు ఈ సముద్ర ఉత్పత్తులపై ఎటువంటి ప్రభావం చూపిస్తుందంటారు?
ఈ వాతావరణ ఆధారిత వైవిధ్యం అనేది సముద్రం ఉత్పత్తిని స్పష్టంగా ప్రభావితం చేస్తుంది. ఆక్వా కల్చర్ మీద తీసుకోండి, క్యాప్చర్ అన్నమాట. అంటే మనకు రెండు రకాలు ఇవి ఉంటాయి. ఒకటి కల్చర్ చేస్తాము, ఇంకోటి సముద్రం వేట ద్వారా ఇచ్చేస్తాం.
హ్మ్.
రెండిటి మీద వీటి ఈ వాతావరణం మార్పులు ప్రభావం ఉంటుందండి. మెయిన్ ఏంటంటే ఆ వాతావరణ మార్పులు, క్లైమేట్ చేంజ్ ఇవన్నీ ఉండబెట్టి ఈ వాల్యూ చైన్ అనేది బాగా దెబ్బతినేస్తుందండి. ఎగ్జాంపుల్ మీరు తీసుకోండి, ఇటీవల మనకి వర్షపాతం వల్ల అంతరాయాలు అండ్ తీర ప్రాంతాలపై చాలా ప్రభావాలు ఉన్నాయి. ఎగ్జాంపుల్, ఉప్పు నీటి రొయ్యల పెంపకం చెరువులు ఉన్నాయన్నమాట ఎక్కడ కోనసీమలో. ఈ వరదలు ఇవన్నీ రావటం వల్ల మంచినీటితో నిండిపోయి నిండిపోవడం వల్ల ఆల్మోస్ట్ మనకు ఆ రొయ్యలు మరణాలు మరియు ఇన్ఫెక్షన్లు ఒక యాభై పర్సెంట్ వరకు నష్టాన్ని దారితీస్తాయన్నమాట. ఎందుకంటే ఫ్లడ్ వల్ల, అది వాటర్ వల్ల, రెయిన్ వాటర్ వల్ల.
అవునండి. హ్మ్.
అలాగే ఈ వాతావరణ వైవిధ్యం అండి, మా Central Marine Fishery Research Institute ఒక స్టడీ కూడా కండక్ట్ చేసింది. తుఫాన్లు, వేడి గాళ్ళు ఈ రెండు వేల ఇరవై నాలుగులో almost due to climate change వల్లే టూ పర్సెంట్ ప్రొడక్షన్ తగ్గిపోయిందండి.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే తీవ్రమైన వర్షాలు మరియు కరువు రెండు ఉంటే ప్లాంక్టన్ ఉంటుందండి సముద్రంలోన, అది ఉత్పాదకత తగ్గిపోద్ది అన్నమాట.
హ్మ్.
ఆ తగ్గిపోతే మన మత్స్య దిగుబడి తగ్గిపోద్ది. ఎందుకంటారా, సముద్రంలో పెరుగుతున్న చేపలకి ఆ ప్లాంక్టన్ ఆహారం అన్నమాట. ఎక్కువ వర్షాలు పడడం వల్ల, వేడి ఉండటం వల్ల, వాతావరణంలో మార్పు రావడం వల్ల ఆ ప్లాంక్టన్ ప్రొడక్షన్ తగ్గిపోయేసరికి దానికి ఫుడ్ దొరకదండి. అప్పుడు మనకు ఉత్పత్తి తగ్గిపోతుంది. దీనికి ఏం అయిందంటే ఈ టెంపరేచర్ ఇంక్రీజ్ అవ్వడం, ఒకసారి ఎక్స్ట్రీమ్ వెదర్ కండిషన్స్, తర్వాత ఈ ప్లాంక్టన్ ఇవన్నీ కూడా ఏంటంటే మనకు అన్నిటికి అన్నిటి మీద అల్టిమేట్గా ఏమైపోతుందంటే చేపల తాలూకా ఉత్పత్తి మీద ప్రభావం ఉంటుంది. అల్టిమేట్లీ తర్వాత జాతులు కూడా ఆ డిస్ట్రిబ్యూషన్లో మార్పు వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత ఇవి కాకుండా కాలుష్యం అండి చాలా ప్రమాదం అనమాట. స్థానిక ఆవాసాలు నష్టం కలిగిస్తుంది. స్టాక్స్ ఉంటాయి, ఫిషరీ స్టాక్స్ అవన్నీ తగ్గిపోతాయి. ఇకలాజికల్లీ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది అనమాట. ఎగ్జాంపుల్ మీరు తీసుకోండి, కేరళలో ఉన్న మలబార్ అప్వెల్లింగ్ ప్రాంతంలో రెండు వాళ్ళు వచ్చేసి ఢీకొన్నాయి.
హుహు.
ఢీకొనేసరికి మొత్తం తల యొక్క పర్యావరణ వ్యవస్థ అంతా కంప్లీట్గా దెబ్బతినేసి ఆ కేరళలో వచ్చేసి కానాగత్తలు, నూనె కవళ్ళు అని అంటాయన్నమాట. వాటి తాలూకా ఉత్పత్తి చాలా తీవ్రంగా నష్టమై వాతావరణం, కాలుష్యం ఇవన్నీ కూడా మన మత్స్యకారులకు, మత్స్య జాతికి, మత్స్య సంపదకి ప్రభావం ఉంటాయండి.
హ్మ్. కోవిడ్ అనేది ప్రపంచం మొత్తాన్ని పట్టి కుదిపేసిన ఒక మహమ్మారి. సో దాని ద్వారా చాలా రంగాల్లో ఎఫెక్ట్ అనేది కనపడింది కదండి. సో ఈ కోవిడ్ తర్వాతి కాలంలో లాజిస్టిక్స్, ఈ రవాణా సమస్యలు ఇటువంటివి ఏమన్నా అప్పుడు వచ్చినవి ఇంకా ఇప్పటి వరకు ఉన్నాయంటారా?
కోవిడ్ మహమ్మారి నుండి కోలుకున్నప్పటికీ మనకి ప్రధాన లాజిస్టిక్స్ మరియు రవాణా సమస్యలు భారత సముద్ర మత్స్యరంగాన్ని పీడిస్తూనే ఉన్నాయండి. ఎగ్జాంపుల్ కోల్డ్ చైన్స్, తర్వాత ప్రాసెసింగ్ మౌలిక సదుపాయాలు, నియంత్రణ విధానాలు మరియు ఇతర కార్యక్రమంలో నిరంతరంగా మనకి అంతరాయాలు ఇప్పటికీ అడ్డంకంగానే ఉన్నాయండి.
హ్మ్.
ఎగ్జాంపుల్ ఈ కోల్డ్ చైన్ మరియు పోస్ట్ హార్వెస్ట్ మౌలిక సదుపాయాలు చాలా బలహీనంగా ఉన్నాయండి. శీతలీకరణ వ్యవస్థ, రవాణా వ్యవస్థలో అంతరాయాలు ఆఫ్టర్ కోవిడ్ కూడా ఇంకా కొనసాగుతున్నాయండి. దీనివల్ల మనకేంటంటే హార్వెస్ట్ నష్టాలు, నాణ్యత సమస్యలు ఇంకా తలెత్తున్నాయండి. సరిపోని కోల్డ్ స్టోరేజు, బలహీనమైన ట్రాన్స్పోర్ట్ సిస్టము, తర్వాత కార్గోస్, ఇవన్నీ ఏంటవుతున్నాయంటే ఎగుమతిదారులకు వచ్చి ఖర్చు పెంచేస్తుందండి. లాంగ్ రన్ ఏమైపోతుందంటే ఉత్పత్తి నిర్వహణకి కొంచెం ఇబ్బంది అవుతుందండి. వీటితో పాటు కొన్ని సర్టిఫికేషన్ ప్రాసెస్, ఎక్స్పోర్ట్ ప్రాసెసెస్, తర్వాత రెగ్యులేటరీ అప్రూవల్స్, ఇవన్నీ కూడా మన ఎక్స్పోర్ట్ని కొంచెం నెమ్మదిస్తున్నాయండి, లాజిస్టిక్స్తో పాటు ఈ ప్రాసెసెస్లో కూడా.
ఓకే. ప్రస్తుత కేంద్ర ప్రభుత్వ హయాంలో ఏ రంగాన్ని కూడా అలక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరి అభివృద్ధికి అనేక పథకాలు తీసుకొస్తున్నాయి. మీరు అన్నట్టుగా మత్స్యకారుల కోసం ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అనేది తీసుకొచ్చారు. సో దీని గురించి వివరిస్తారండి.
అవునండి. ఇది యాక్చువల్గా రెండు వేల ఇరవైలో ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అనేది ఒక ఇరవై వేల యాభై కోట్లతోటి లాంచ్ చేశారండి. అది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు, రెండు వేల ఇరవైలో చేశారు, రెండు వేల ఇరవై ఐదుతో ఎండ్ అయిపోవాలండి. దీని తాలూకా మెయిన్ ఏంటంటే మనకున్న ఇప్పుడు ఎక్స్పోర్ట్స్ ఆదాయాన్ని పెంచాలి. ఇంకోటి ఏంటంటే ప్రొడక్షన్ని అట్లీస్ట్ రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై రెండు మిలియన్ టన్నులు సముద్రపు ఉత్పత్తి, లేదంటే రెండు వేల నలభై ఏడుకి అట్లీస్ట్ నలభై మిలియన్ టన్నులు ఉత్పత్తి చేయాలని చెప్పేసి. తర్వాత వచ్చేసి పెర్ క్యాపిటా కన్జంప్షన్ అంటే మన తాలూకా చేపలు తీసుకునే ఇది అది కూడా పెంచాలని చెప్పి మనకి ఇప్పుడు చాలా తక్కువగా ఉంది.
హ్మ్. హ్మ్.
దాన్ని పన్నెండు కేజీలకి ప్రతి పర్సన్ ఒక సంవత్సరానికి తీసుకోవాలని, ఇప్పుడున్న ఏడు ఎనిమిది కేజీల నుంచి పన్నెండు కేజీలకి పెంచాలని.
హ్మ్.
తర్వాత మనకి పోస్ట్ హార్వెస్ట్ లాసెస్ అండి, అంటే మనం మత్స్యకారులు వచ్చేసి వేటాడుతున్నారు, వేటాడిన తర్వాత తెచ్చిన సంపద almost twenty to twenty five percent waste అయిపోతుందండి. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన ద్వారా ఆ ఇరవై ఇరవై ఐదు పర్సెంట్ నుంచి పది పర్సెంట్కి తగ్గించాలని, అల్టిమేట్లీ ఫార్మర్స్ ఇన్కమ్ డబల్ చేయడానికి, ఫార్మర్స్ వెల్ఫేర్ని ఇంప్రూవ్ చేయడానికి ఈ స్కీమ్ ఉపయోగపడుతుందండి, ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అండి.
ఓకే. టెక్నాలజీ అనేది ప్రతి రంగంలోనూ కూడా దాని ప్రాముఖ్యతని చూపిస్తుంది. సో అదేవిధంగా సాంకేతికత పరిశోధనల వలన ఈ మెరైన్ ప్రొడక్ట్స్ రంగంలో ఎటువంటి మార్పులు వచ్చాయంటారండి?
మొట్టమొదటిగా ఏంటంటే డిసీజ్ రెసిస్టెంట్ అంటే ఫాస్ట్ గ్రోయింగ్ స్పీసెస్, లైక్ వ్యాధి నిరోధక మరియు వేగంగా పెరుగుతున్న జాతుల అభివృద్ధిని చేశారండి. ఎగ్జాంపుల్ మనం వెనామీ తీసుకోండి, మీరు వెనామీ రొయ్యలని వినుంటారు.
హ్మ్.
అది ఎంత ప్రొడక్టివిటీ వచ్చిందో compare to black tiger shrimp అని మోనోడన్తో కంపేర్ చేస్తే ఆల్మోస్ట్ పదిహేను టైమ్స్ ప్రొడక్టివిటీ వచ్చింది.
హ్మ్.
అలాగే మేజర్ కాప్స్, పండుగప్ప వీటినన్నిటి కూడా వ్యాధి నిరోధ జాతుల కింద దారితీశాయి. Indian Council of Agriculture Research, Central Marine Fishery Research Institute మేము మెరుగైన జాతులను విడుదల చేశామండి మత్స్యకారులకు. అలాగే సీబాస్ అంటే పండుగప్ప, అలాగే కోబియా అంటే నల్లమట్ట, గ్రోపర్ బొంతలు, ఇండియన్ పంపనోస్ పారలు, స్నాపర్స్ అప్పలు మొదలైన జాతులు మేము మత్స్యకారులకి రిలీజ్ చేసామండి.
హ్మ్.
అది ఫస్ట్ ఇది వ్యాధి నిరోధకం, ఇంకోటి ఏంటంటే వేగంగా పెరుగుతున్న జాతులు అభివృద్ధి చేసామండి. రెండోది ఏంటంటే అక్వాకల్చర్లోన బయోఫ్లోక్ టెక్నాలజీ, తర్వాత రీసర్క్యులేటింగ్ అక్వాకల్చర్ సిస్టమ్ అని మేము ఇన్నోవేట్ చేసామండి. దాని తాలూకు the main ఏంటంటే వాటర్ యూజ్ని, ఫీడ్ కాస్ట్ని తగ్గించడం అండి.
హ్మ్.
అది ఆ వాటర్ని వచ్చి రీయూజ్ చేస్తుంది, రీసర్క్యులేట్ చేస్తుంది. అలాగే ఫీడ్ కూడా ఎక్కువగా పోకుండా ఉండడానికి, వృధా కాకుండా ఉండడానికి ఉపయోగపడతాయండి ఆ systems. Remote sensing and satellite technology కూడా అవి ఏంటంటే సముద్రంలో ఎక్కడ చేపలు దొరుకుతాయి, దాన్ని ఏమంటారంటే పొటెన్షియల్ ఫిషింగ్ జోన్ అంటారన్నమాట.
ఓకే.
మత్స్యకారుడికి తెలుస్తుంది అనమాట, సముద్రం వేటకెళ్ళినప్పుడు ఏ జోన్లోన చేపలు దొరుకుతాయి, ఏ జాతి దొరుకుతుంది అనేది అన్నమాట.
హ్మ్.
తర్వాత తుఫాన్ మరియు వాతావరణ హెచ్చరికలు ఈ శాటిలైట్ రిమోట్ సెన్సింగ్ తెలుస్తుంది అనమాట, ప్రెడిక్ట్ చేస్తుంది అనమాట.
హుహు.
ఓ ఇప్పుడు మనకి రేపు నలభై ఎనిమిది గంటల్లో తుఫాన్ వచ్చేస్తుంది. మనం వెంటనే ఈ శాటిలైట్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ద్వారా వాళ్ళకి మనకి హెచ్చరిస్తామన్నమాట, మీరు వేటకెళ్ళొద్దు, వెళ్తే ప్రమాదంలో చిక్కుకుంటారు.
ఓకే.
అలాగే మేము ఏం చేస్తామంటే డిజిటల్ ప్లాట్ఫారం మరియు ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంటిగ్రేషన్ కూడా చేస్తామండి. దానివల్ల ఏంటి, ఫిష్ స్టాక్ ట్రెండ్స్ ఎలాగున్నాయి, feed management, water management, diseases forecast చేస్తాము.
హుహు.
తర్వాత వచ్చేసి కొన్ని సెన్సార్ని ఉపయోగించేసి డిజాల్వ్డ్ ఆక్సిజన్ ఎలాగుంది చేపలకి, టెంపరేచర్ ఎలాగుంది, పీహెచ్ ఎలాగుంది, అమోనియా లెవెల్స్ ఎలాగున్నాయి అన్నీ కూడా ఇచ్చేస్తారు. ఇంకోటి ఏంటంటే advances in feed and nutrition ఆల్కో దాంట్లో కూడా చేస్తున్నాం. అంటే ఫీడ్ మరియు పోషక విలువలో పురోగతిని కూడా చూస్తున్నాం అన్నమాట. దాంట్లో ఏంటి, ట్రెడిషనల్ మెథడ్ నుంచి కొంచెం న్యూట్రిషనల్లీ మంచిగా ఉన్న పద్ధతుల్ని చూస్తున్నాం. ఏంటంటే ప్రొబయోటిక్స్, తర్వాత మొక్కల ఆధారిత ప్రోటీన్ని వాడతాం అన్నమాట. దానివల్ల ఏమవుతుందంటే ఫిష్ తాలూకా గట్టు ఆరోగ్యం పెరుగుతుంది, రోగ నిరోధక అనేది పెరుగుతుంది అన్నమాట కల్చర్ ఫిష్లో. ట్రేసబిలిటీ, సర్టిఫికేషను, ఎగుమతి కంప్లైన్స్ కూడా చూస్తామట. అంటే బ్లాక్ చైన్ ఆధారిత టెక్నాలజీ అని ఉంటుంది అన్నమాట.
హుహు.
దానివల్ల ఫిష్ తాలూకా ఆరిజిన్ ఎక్కడ, తర్వాత వాటి తాలూకా మూలం, హ్యాండ్లింగు, యాంటీబయాటిక్ స్థితి, ఫామ్ టు ఫోర్క్ ట్రాకింగ్, అది ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది, అవన్నీ కూడా ఇచ్చేస్తారన్నమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఇవన్నీ కావాలండి. పోస్ట్ హార్వెస్ట్ అంటే మనం హార్వెస్ట్ చేసిన తర్వాత కొన్ని లాసెస్ మీకు ఇందాక చెప్పాను, దాన్ని తగ్గించడానికి అలాగే వాల్యూ ఎడిషన్ చేయడానికి కొన్ని మనం చేస్తున్నామన్నమాట. ఫస్ట్ ఏంటంటే ready to eat foods, ready to cook foods కూడా తయారు చేస్తున్నారు. So Central Institute of Fishery Technology అని ఉంటుందన్నమాట.
హుహు.
అలాగే వాటి తాలూకా సెల్ఫ్ లైఫ్ని పెంచడానికి దానికి కొన్ని ప్యాకింగ్ మెటీరియల్స్, తర్వాత ప్లాస్టిక్ వ్యర్థాలు తగ్గించడానికి బయోడిగ్రేడబుల్ మరియు యాంటీ మైక్రోబియల్ ప్యాకేజింగ్ అన్ని కూడా వాడతారన్నమాట. దానివల్ల సెల్ఫ్ లైఫ్ అనేది పెరుగుతుందండి. పర్యావరణానికి అనుకూలంగా ఫిషింగ్ గేర్స్ మరియు వెసల్స్ ఆవిష్కరణలు వస్తున్నాయండి. ఎగ్జాంపుల్, బైక్యాచ్ అనేది తగ్గించాలన్నమాట. ట్రాల్ నెట్స్ ఇంతకుముందు ఏం చేసేవారంటే ఎక్కువగా బైక్యాచ్ తెచ్చేసేవారు. అంటే మనకు ఉపయోగం లేనిది మాట సముద్రం, అవి అనవసరం కదండి, అవి సముద్రంలోనే ఉంటేనే మంచిది మాట.
అవును. హుహు.
వాటిని తగ్గించడానికి అలాగే స్క్వేర్ మెష్ కార్డెండ్లని, అలాగే కొన్ని తాబేళ్ళు వచ్చేస్తున్నాయి వలలో చిక్కున్న దానికి మేము ఏం చేశారంటే టర్టల్ ఎక్స్క్లూజన్ డివైజెస్ అని చెప్పేసి పెట్టి ఆ నెట్లో పెడితే అవి టర్టల్ వ్యాట్లో రావన్నమాట, అవి సముద్రంలో ఉండిపోతాయి అన్నమాట. ఈ మెకనైజ్డ్ బోట్స్, మోటరైజ్డ్ బోట్స్కి డీజిల్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. వాటిని తగ్గిస్తే మనకి కార్బన్స్, కార్బన్ క్రెడిట్స్ ఇవన్నీ కూడా మంచిగా ఉంటాయి కాబట్టి వాటిని సౌరశక్తితో పనిచేసేవి లేకపోతే హైబ్రిడ్ ఫిషింగ్ బోట్లని ప్రోత్సహించడం కూడా గవర్నమెంట్ చేస్తుందండి.
హ్మ్.
మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తర్వాత ఐసీఆర్ ఇన్స్టిట్యూట్స్, ఫిషరీ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఏం చేస్తాయంటే కెపాసిటీ బిల్డింగ్ కూడా, అవేర్నెస్ కూడా అన్నీ కూడా మత్స్యకారులకు చేస్తూ ఉందండి.
ఓకే. సో, ఇన్ని రకాల పద్ధతులు చెప్పారు కదండీ. మత్స్యకారులకు కూడా వీటి మీద ఒక అవగాహన ఉండాలి కదా! సో, మత్స్యకారులకి అవగాహన కల్పించడం కోసం మత్స్య శాఖ అనేది వారికి ఏమన్నా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తుందా అండి?
నిర్వహిస్తుందండి తప్పనిసరిగా అండి.
హ్మ్.
వాళ్ళ తాలూకది మెయిన్ రోల్ అదేమాట, అవేర్నెస్ క్రియేట్ చేయడం, తర్వాత ఏవైనా టెక్నాలజీస్ వస్తే వాళ్ళకి డెమాన్స్ట్రేట్ చేసి చూపిస్తుండడం, తర్వాత ఏవైనా స్కీమ్స్ ఉంటే, గవర్నమెంట్ స్కీమ్స్ ఉంటే వాళ్ళకి చేరేటట్టుగా ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాం, అవన్నీ చేస్తూనే ఉంటుందండి.
హుహు. హ్మ్. హ్మ్. ఓకే. సో అయితే రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ అనేది సాధించాలి అని ముందుకెళ్తున్న మన కేంద్ర ప్రభుత్వ చర్యల్లో భాగంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారు ప్రతి రంగ అభివృద్ధికి కూడా. అయితే మీ దృష్టిలో దేశం మత్స్య రంగంలో గ్లోబల్ లీడర్గా ఎదగాలి అంటే ఇంకా ఎటువంటి చర్యలు తీసుకోవాలి అని ఒక ప్రిన్సిపల్ సైంటిస్ట్గా మీరు చెప్తారు?
ఒకటి ఏంటంటే మౌలిక సదుపాయాలు మరియు కోల్డ్ చైన్ లాజిస్టిక్లను ఆధునీకరించాలండి. ఆధునిక నౌకాశ్రయాలు అంటే ఆ హార్బర్స్, తర్వాత ల్యాండింగ్ సెంటర్స్, కోల్డ్ స్టోరేజెస్, తర్వాత ప్రత్యేక మెరైన్ ఎగుమతి జోన్, ఇవన్నీ కూడా. రెండోది ఏంటంటే ఎగుమతి పోటీతత్వం, మార్కెట్ వైవిధ్యాన్ని కూడా మనం పెంచాలండి. మనం డైవర్సిఫై చేయాలన్నమాట. U K, European Union, Japan, Russia అలాంటి దేశాల మీద కూడా మనం డైవర్సిఫై చేయాలి. వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ని చేసుకోవాలన్నమాట. క్వాలిటీ సర్టిఫికేషన్ మనం ఎన్షూర్ చేయాలన్నమాట. అలాగే hazard analysis and critical control ప్రోటోకాల్ను అమలు చేయాలన్నమాట. ఈకో లేబులింగ్ ఇవన్నీ కూడా చూడాలి. వేగవంతమైన అనుమతులు ఇవ్వాలన్నమాట. తర్వాత స్టార్టప్స్ అండి, నవే డే స్టార్టప్స్ కూడా వాటి పెట్టుబడులు ప్రోత్సాహాలకి అందించాలి. తర్వాత పబ్లిక్ ప్రైవేటు భాగస్వామ్యం కూడా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ కోల్డ్ చైన్ అభివృద్ధికి, తర్వాత నైపుణ్య శిక్షణ కేంద్రాలు అంటే స్కిల్ డెవలప్మెంటల్ ప్రోగ్రామ్స్కి, వీటన్నిటికీ అవి చాలా ఇంపార్టెంట్ అండి. దేశీయ చేపల వినియోగాన్ని మనం ప్రోత్సహించాలండి. మెయిన్ డొమెస్టిక్ డిమాండ్ని మనం ఇంక్రీజ్ చేయాలి. ఎలా చేస్తామండి? సపోజు పిల్లలు ఉన్నారనుకోండి, ఆ పిల్లలకు వచ్చేసి మధ్యాహ్న భోజనాల్లో ఇంట్రడ్యూస్ చేయండి. రెండోది నుంచి ఇందాక మీకు చెప్పాను, హార్మోన్ ఫోర్సెస్ డైట్లో ఇంట్రడ్యూస్ చేయండి. ప్రభుత్వ సంస్థాగత క్యాంటీన్స్ ఉంటాయి, అందులో నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళకంటే ఇది ఇంట్రడ్యూస్ ఇవ్వండి. దానివల్ల మనకి ఏమవుతుందంటే డొమెస్టిక్ డిమాండ్ కూడా ఇంక్రీజ్ అవుతుంది, ఇంటర్నేషనల్ డిమాండ్. ఏమైనా షాక్స్ వచ్చినా మనం అబ్జర్వ్ చేసుకోగలం. మన భారతదేశం కానివ్వండి, మన ఆంధ్ర రాష్ట్రం చూసుకున్నా నీలి ఆర్థిక వ్యవస్థ అనేది ఒక బంగారు గనిపై ఉన్నామని చెప్పాలి, డౌట్ లేదు. ప్రొవైడెడ్ మౌలిక సదుపాయాలు, మన పీపుల్ ప్రజలు, సాంకేతికత, మార్కెట్ ప్లస్ తెలివైన పెట్టుబడి ఉండాలి. ఇవంటే మనం ప్రపంచంలోనే మత్స్యరంగంలోన మంచి శక్తి కేంద్రంగా మనం మారచ్చు భారతదేశం.
మత్స్య సంపద గురించి, దేశానికి మత్స్య సంపద ఎంత అవసరం, దానిని ఏ విధంగా వినియోగించుకోవచ్చు అనే దాని గురించి ఇంత చక్కటి వివరణ ఇచ్చినందుకు ఆకాశవాణి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్తే సార్.
నమస్తే అండి.
సేవా పర్వ్ కార్యక్రమాల్లో భాగంగా ఇంతవరకు సముద్ర ఉత్పత్తులు, ఎగుమతులు, దేశ అభివృద్ధి ఈ అంశంపై ప్రత్యేక ముఖాముఖి విన్నారు. అతిథి doctor S S Raju, principal scientist, I C A R C M F R I Visakhapatnam. పరిచయకర్త ఎన్ మణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.